అరుణ గారు, ఏంటి మళ్ళీ మీ అందరికీ ఇష్టమైన పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టారు. గతంలో కంటే ఇంకా స్ట్రాంగ్గా ఆయన మాట్లాడుతున్నారు. Pawan kalyan గారు చిక్కడు దొరకడట, ఆయన ఒక టెంట్ హౌస్ పార్టీ పెట్టారట, అది chandrababu నాయుడు గారికి అద్దెకి ఇవ్వడానికే ఆ పార్టీ అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నదట. ఒకసారి ఆయన బయటనే ప్లే చేస్తాను, వినండి, మిగతా ప్యానలిస్టులు కూడా వింటారు కదా, దాని మీద మీరు రెస్పాండ్ అదిరిగాను. బయట ప్లే చేయండి అమ్మా.
కళ్యాణ్ గారు వచ్చేసారు నిన్న చానాళ్ళ తర్వాత. షూటింగ్ జరిగింది కదా, గడ్డం ట్రిమ్ము, జుట్టుకు రంగు, మొన్న ఎప్పుడో ఆ షూటింగ్ బట్టలతో వచ్చేసినట్టున్నా టక్కు ఎక్కు చేసిన అయిపోయింది, ఇవాళ మార్చుకుని వచ్చినట్టున్నారు. ఆయన మాట్లాడతాడు. ఏం మాట్లాడతారు ఆయన? నన్ను రెచ్చగొట్టబాకండి, సినిమా డైలాగులు చెప్పబాకండి. అసలు రోజు మన జీవితమే సినిమా డైలాగులు. సినిమాల్లో చెప్తే పర్లా, అక్కడేమో టేకుల మీద టేకులు తింటాం, ఇక్కడ మాత్రం గబగబా చూసుకుని చదివేస్తాం సినిమా డైలాగులు. మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచి 2014లో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈరోజు దాకా రాజకీయ వేదికల మీద మీరు మాట్లాడే ప్రతి మాట సినిమా డైలాగ్ కాకుండా వాస్తవానికి దగ్గరగా ఒక్క మాట అంటే ఒక్క మాట, ప్రజల జీవితాలకు దగ్గరగా ఒక్క మాట అంటే మాట మాట్లాడారా మీరు అని అడుగుతున్నారు. ఈయనంటే ఉద్యోగం చేసుకుంటున్నాడంట, కరెక్ట్గా చెప్పాడు. ఆయన ఉద్యోగం ఏంటి? సినిమా నటుడు, నటించుకున్నాడు, మనకే తెలియలే. లేదా chandrababu నాయుడు గారికి అనుకూలంగా పనిచేసేటువంటి ఒక రాజకీయ ప్రముఖుడు. పార్టీ పెట్టింది దాని కదా. అప్పుడు నేనేమో రాజకీయాల్లో ఎక్కడైనా పార్టీ పెట్టేది ప్రజలను ఉద్ధరించడానికి, అంతిమ లక్ష్యం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల మన్ననలను పొంది ప్రజల హృదయాలను గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తద్వారా విస్తృతమైనటువంటి ప్రజా సంక్షేమాన్ని, ప్రజాసేవని, రాష్ట్రాభివృద్ధిని 10 తరాలు గుర్తుండేట్టుగా ప్రతి ప్రభుత్వం నాకంటూ ఒక మైలురాయి ఉండాలి అని చెప్పని కాంక్షతో, ఆకాంక్షతో, సంకల్పంతో పనిచేయడానికి రాజకీయ పార్టీలు పెడతారు. భారతదేశంలో కాదు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అద్దెకి ఇవ్వటానికి టెంట్ హౌస్ ఇచ్చినట్టుగా అద్దెకి ఇవ్వటానికి ఒక పార్టీ వచ్చింది, ఇది విచిత్రమైంది అని చెప్పి నేను చెప్తే నన్ను మా వాళ్ళే తెగ బూతులు తిట్టారు. ఇవాళ చెప్పండి మీరు ఏం జరుగుతుంది? ఇవాళ వారు అధికారంలోకి వచ్చారు కదా, రానివాడు అంటావు జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వెవరివి అసలు రానివ్వటానికి? నేను అడుగుతాను Pawan kalyan, నువ్వెవరివే?
అరుణ గారు, ఇదండి
సార్, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు, వీక్షకులకి నమస్కారం సార్. అదేమి దౌర్భాగ్యమో తెలియదు కానీ ఈ పేర్ని నాని గారు Pawan kalyan గారి గురించి మాట్లాడే ప్రతిసారి ఆయన అందం గురించి, ఆయన డ్రెస్సింగ్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారి గురించి మాట్లాడే ప్రతిసారి ఆయన అందం గురించి, ఆయన డ్రెస్సింగ్ గురించి, ఇట్లాంటివి ఏంటంటే ఒక మేల్ పర్సన్ ఇంకొక మేల్ పర్సన్ యొక్క అవుట్లుక్స్ గురించి డిస్కస్ చేయడం అనేది నేను రాజకీయాలు వీళ్ళిద్దరి నుంచి చూశాను సార్, ఇంకెవరి గురించి చూడలే. మరి ఇదేం పరిచయం వీళ్ళిద్దరికి నాకైతే తెలీదు.
కళ్యాణ్ గారు అంటే బాగా అభిమానమేమోనండి ఆయనకి.
అది సార్. అంటే అభిమానం అంటే మేము ఆడపిల్లలు మేమే ఆయన అందం గురించి అంతగా పొగడాలి సార్. ప్రతిసారి ఆయన మీరు ఎప్పుడన్నా నోటీస్ చేయండి, ఆయన యొక్క అపీరియన్స్ గురించి ప్రతిసారి మాట్లాడతారు ఆయన, తర్వాత మిగతా ఏదన్నా మాట్లాడతారు. అంటే అది ఆయనకు అదొక రకమైనటువంటి ఆనందము, అభిమానం ఏమో Pawan kalyan గారి గురించి మాకు తెలియదు, అది ఆయనకు వదిలేస్తున్నాము. నిన్న జరిగినటువంటి ప్రసంగం మొత్తంలో సార్, పశ్చిమ ప్రకాశానికి సంబంధించి ఇప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి, అధికారం పోగొట్టుకున్నాయి, ఎంతో మంది నాయకులు అక్కడ ప్రజాప్రతినిధులుగా ఎంపిక కాబడ్డారు, తర్వాత మళ్ళీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వెనకబాటు గురై మళ్ళీ ఓటమి పాలయ్యారు. ఇలా ఎన్నో చేతులు మారింది అక్కడ అధికారం. కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ పశ్చిమ ప్రకాశానికి ఉన్నటువంటి నీటి ఎద్దడిని ఆపగలిగిన వాళ్ళు, ఫ్లోరైడ్ సమస్యను తీర్చగలిగిన వాళ్ళు ఎవరు లేరు. ఇందులో అందరూ భాగస్వాములే. ప్రభుత్వాలు ఎన్ని పార్టీలు మారాయో, ఎంతమంది అధికారం అనుభవించి దిగిపోయారో అందరికీ తెలుసు. కానీ వాళ్ళ మొదటిసారి అధికారంలోకి వచ్చి మొదటిసారి బాధ్యతలు చేపట్టినటువంటి ఒక వ్యక్తి జీవితకాల పరిష్కారం చూశారు అక్కడ వాటర్కి సంబంధించి. దాదాపుగా 590 గ్రామాలు కవర్ చేసేలాగా 1290 కోట్ల రూపాయల నిధుల్ని కేంద్రంలో ఉన్నటువంటి జలజీవన్ మిషన్ ద్వారా తీసుకొచ్చేసి వాళ్ళు అక్కడ వాటర్ ప్రాబ్లం అనేది తీర్చడానికి, అది కూడా మరలా ఎప్పుడో సంవత్సరాల తరబడి ఈ ప్రాజెక్ట్ని అలాగే కంటిన్యూ చేస్తూ గడిపేస్తూ, అంటే కాంట్రాక్ట్ కంప్లీట్ చేయకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మార్చుకుంటూ ఉండకుండా 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాల్సిందే పూర్తిగా అని చెప్పేసి ఒక లైన్ పెట్టి మరి ఆ ప్రాతిపదికను తీసుకొచ్చారు Pawan kalyan గారు. ఇదంతా మాట్లాడడం మానేసి Pawan kalyan గారు ఏదో అన్నారని చెప్పేసి దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టారంటే, అధికారంలో ఉన్న రోజు వాళ్ళ శాఖల గురించి మాట్లాడాల, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ శాఖ ఏంటో దానికి సంబంధించిన డ్యూటీస్ ఏంటో దాని గురించి ఎక్కడా కూడా మాట్లాడాల. అప్పుడు Pawan kalyan గారి గురించిన వ్యక్తిగతమైనటువంటి విమర్శలే చేశారు. ఇవాళ ఆ విమర్శలు ప్రజలకు నచ్చక, ఆ ప్రెస్ మీట్లు ప్రజలకు చేత్కారం కలిగించి, ఆ పరిపాలన ప్రజలకు విసుగొచ్చేసి అసలు ప్రతిపక్షం కూడా ఇవ్వకుండా విపక్షంలో కూర్చోబెట్టినా ఇవాళ కూడా అదే పద్ధతి అదే విధానం మారల. Pawan kalyan గారు ఉద్యోగం చేసుకుంటున్నాను అంటే ప్రజాసేవ, ప్రజాప్రతినిధిగా ప్రజాసేవ చేస్తూనే తన యొక్క ఖర్చులకి, తన యొక్క మెయింటెనెన్స్ కి, తను చేస్తున్న దాన ధర్మాల కోసం, తను ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని పూర్తి చేయడం కోసం, తను పెట్టుకున్నటువంటి టార్గెట్ ని అతి తొందరగా రీచ్ అవడం కోసం తను ఇంకొక పని చేసి సంపాదించి ఆ డబ్బులు తీసుకొచ్చి రాష్ట్రానికి పెడుతున్నాడు, ప్రజలకు పెడుతున్నాడు. ఆ విషయాన్ని ఆయన చెప్పాడు. ఇప్పుడు మీలాగా పేదల బియ్యం బొక్కి తిన్న పేరు నాని మాట్లాడుతున్నాడు అంటే నీలాగా బియ్యం తింటాం, ఇంకోటి ఇంకోటి తింటాం Pawan kalyan కి చేతకాల, అందుకే పని చేసుకుంటున్నాడు. ప్రజాప్రతినిధిగా ఆయన డ్యూటీస్ పెద్ద ఎత్తున గతంలో నభూతో నభవిష్యత్ అన్నట్లుగా ఈయనకు ముందు ఏ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ చేయనటువంటి స్థాయిలో ఆయన విధులు ఆయన నిర్వర్తిస్తూనే పని చేసుకుంటున్నాడు. పని చేసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెడుతున్నాడు. అది అక్కడ ఏం కనిపిస్తోంది? ఒక నాయకుడికి ప్రజల అభివృద్ధి పట్ల, ప్రజల సమస్యల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి కనిపిస్తుంది. ప్రజల డబ్బుల పట్ల ఉన్నటువంటి క్రమశిక్షణ కనిపిస్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడంలో ఉన్నటువంటి నిబద్ధత కనిపిస్తుంది. అంతే తప్ప రేషన్ బియ్యం అమ్ముకొని తిని ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని కేసుల నుంచి తప్పించుకొని తిరిగి అయ్యో chandrababu నాయుడు గారు కాబట్టి నా భార్యను వదిలేశారు, అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఈ పాటికి అరెస్ట్ చేసి ఉండేవాడు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడి ఇట్లాంటి మాటలన్నీ చెప్పి వాళ్ళు మళ్ళీ సిగ్గు లేకుండా ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టడం అంటే నిజంగా ఇంతకన్నా ఆత్మహననం ఇంకోటి ఉండదేమో సార్ నాకు తెలిసి.
ఏంటి టెంట్ హౌస్ పార్టీ ఈ రకంగా మాట్లాడడం? ఆయన ఎవరికి చిక్కడు దొరకడు అంటున్నాడు ఈయన.
సార్ జనరల్గా సార్ నేను ఒక్కటి అడుగుతాను మిమ్మల్ని, చెప్పండి. వైసీపీలో 150 మంది గెలిస్తే 150 మందిలో దాదాపుగా 70 మంది పైచులకు ఏ పార్టీలో నుంచి వెళ్ళిన వాళ్ళు సార్? ఒక్కళ్ళన్నా వైసీపీలో పుట్టి వైసీపీలో పార్టీ జెండా పట్టి వైసీపీలో రాజకీయం స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరూ కూడా congress నుంచి, టీడీపీ నుంచి, ప్రజారాజ్యం నుంచి రిటైర్మెంట్ అయి పక్కన ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళందరిని తీసుకొచ్చుకొని పార్టీలో పెట్టుకొని టెంట్ హౌస్ పార్టీ ఆయన వేస్తే అందరూ తలా కొంచెం క్యాడర్ని తీసుకెళ్ళి ఆ టెంట్ కింద వేసి ఒక ఎగ్జిబిషన్ సెట్ లాగా అప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత ఆ ఎగ్జిబిషన్ నడుపుతున్నటువంటి ఆర్గనైజర్ యొక్క ఆర్గనైజింగ్ బాగలేక మళ్ళీ ఎవరి నాయకత్వం వాళ్ళు డివైడ్ అయిపోతే పెద్ద పెద్ద నాయకులంతా పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ కొత్త నాయకులను తీసుకొచ్చి పెడితే వాళ్ళతో వర్కౌట్ అవ్వలేదు, ఓటమి పాలేడు. ఈ విషయం అందరికీ తెలుసు రాష్ట్రంలో. టెంట్ పార్టీ ఎక్కడ pawan kalyan గారు సొంతగా పార్టీ పెట్టుకున్నారు, ఆయనే ఆ పార్టీకి నిర్మాత, ఫౌండరు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఇంకో పార్టీని లాక్కోలేదు. సొంత పార్టీ పెట్టుకుని సొంత క్యాడర్ని ఏర్పాటు చేసుకుని మాలాంటి వాళ్ళు ఎంతమందినో బయటకు తీసుకొచ్చేసి అంత పగడ్బందీగా పార్టీ నిర్మాణం ఆయన చేసుకొని జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో కొంత ఒక్కొక్కసారి పొత్తులు అనేవి కంపల్సరీ. అది వైఎస్ రాజశేఖర రెడ్డికి తప్పలేదు, అంత సీనియర్ నాయకుడు. అట్లాంటిది pawan kalyan గారి వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తు కోసం పొత్తు పెట్టుకొని పవన్ ఈ రోజు గెలుపులో ప్రధానమైనటువంటి బాధ్యత పోషిస్తే టెంట్ పార్టీని ఎవరిని అంటున్నారంటే బై మిస్టేక్ జగన్మోహన్ రెడ్డిని అనాల్సినటువంటి మాటలు pawan kalyan గారు అన్నారు పేర్ని నాని గారు.